గుడ్ మార్నింగ్ అండి ఆశ గారు.
కేతిరెడ్డి కామెంట్స్కి మీ సమాధానం ఏంటి? మీరు ఏ వెర్షన్లో చూస్తున్నారు?
ఆశ గారు, మీకు ప్యానల్ ఉన్న పెద్దలకి, inews వీక్షకులకి, యాజమాన్యానికి హృదయపూర్వక నమస్కారాలు. కేతిరెడ్డి గారు తన అభిప్రాయాన్ని చెప్పారు, తప్పులేదు. ఎందుకంటే ఎక్కడైతే జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన అయితే బాగా చేశారు, కానీ రాజకీయంగా మాకున్నటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు అవనివ్వండి, స్థానిక నాయకులకి ఏ రకంగా మరి ఒక రకంగా చెప్పాలంటే ఆయన మాటల్లో మనం అర్థం చేసుకున్నది ఏంటంటే, గత ప్రభుత్వాల్లో అది ఏ ప్రభుత్వం అవనియండి, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కాకుండా ఏ ప్రభుత్వం అవనియండి, ఆ ప్రభుత్వాల్లో ఎలా ఉండే అంటే ఒక వ్యక్తికి పెన్షన్ కావాలి, ఒక వ్యక్తికి ఏదో ఒక నీడ్ అవసరం అయితే ఆ ఊరు ప్రెసిడెంట్ దగ్గరికి వెళ్ళి సార్ నాకు పెన్షన్ కావాలని ఆ ఇంటి గుంప 10 సార్లు ఎక్కి ఓ 2 నెలలు 2 నెలలు తిరిగితే కానీ ఆ వ్యక్తికి పెన్షన్ వచ్చేది కాదు. ఆ యొక్క ప్రెసిడెంట్ ఆమోదం పొందాలి, ఆ రకంగా తిరిగేవాడు. లేదు ఇంకా పెద్ద సమస్య అయితే ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి పడిగాపులు కాసి ఒక 5 నెలలు 6 నెలలు తిరిగితే కానీ ఆ ఎమ్మెల్యే పనిచేసేవాడు కాదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఇవన్నీ ఒక కొత్త రకమైన పరిపాలన తీసుకొచ్చారు. స్థానిక ఎంపీటీసీ, జడ్పీటీసీ, ఎంపీ, ఎమ్మెల్యేలో ఎవరితో పని లేకుండా డైరెక్ట్ వాలంటీర్ టు సచివాలయం. అంటే అర్హులైన వాళ్ళు ఎవరైనా అండి, కులం, మతం, ప్రాంతం ఏ భేదం లేకుండా మీరు ఆ పథకానికి అర్హులైతే ఆ వాలంటీర్ వెళ్ళి మీ డాటా తీసుకొని సచివాలయంలో అక్కడ ఉన్నటువంటి సెక్రటరీకి ఇచ్చి దాన్ని ఆన్లైన్ చేస్తారు. అంటే మీకు అమౌంట్ పడినా డైరెక్ట్ మీ అకౌంట్లోనే పడుతుంది. అక్కడ ప్రెసిడెంటో లేకపోతే ఇంకోలో ప్రాబ్లం ఉండదు. ఇదివరకు ఎలాగంటే మనకు ఒక 10,000 రావాలనుకోండి, ఆ 10,000 రూపాయలు స్థానిక ప్రెసిడెంట్ చేతిలోకి వెళ్తే మన దగ్గరకు వచ్చేసరికి 7,000, 8,000, 6,000 వచ్చాయి.
లక్ష్మణ్ రావు గారు, మీ పరిపాలనలో ఏం చేశారు, ఎలా చేశారని అడగడం లేదు, కేతిరెడ్డి కామెంట్స్ గురించి అడుగుతూ ఉన్నా. అధికారంలో వచ్చినటువంటి వారికి ఈ ఇయర్ ఎండింగ్ వరకు సమయం ఇవ్వాలి.
అదేనమ్మా ఆయన గురించి చెప్తా
వెంటనే వాళ్ళు ఏం చెప్పారు, ఆదాయం సృష్టించి సంపద సృష్టించి చేస్తామని చెప్పారు కదా, దానికైనా కాస్త సమయం ఇవ్వాలి. ఫినాన్షియల్ ఇయర్ వరకైనా సరే ఒక ఇయర్ మనం సమయం ఇచ్చిన తర్వాత అప్పుడు కూడా ఆ విధంగానే చేస్తే అప్పుడు క్వశ్చన్ చేయాలి. సమయం ఇవ్వకుండా వెంటనే చేయాలంటే ఏ విధంగా అని చెప్పి క్వశ్చన్ చేశారు. మిగతా అంశాలు నేను ఇంట్రో అని చెప్పాను, ఏ అంశాల గురించి ఏ విధంగా మాట్లాడారు అనేది.
ఆశ గారు సమయం ఇవ్వాలి, ఆయన సంపద సృష్టించిన తర్వాతే పథకాలు ఇస్తారు, రాష్ట్రం డెవలప్మెంట్ చేస్తానంటే సంపద సృష్టించిన తర్వాత అంటే ఎన్ని సంవత్సరాలు సృష్టిస్తారు? 1 సంవత్సరమా, 2 సంవత్సరాలా, నాకు 5 సంవత్సరాల తర్వాత మళ్ళీ 2029లో మీకు గెలిచిన తర్వాత ఇప్పుడు మీరు సంపద సృష్టించలేకపోయాం, ఇంకో అవకాశం ఇస్తే 2029లో నుంచి 34 వరకు సంపద సృష్టించి మేము ఇస్తామని అర్థమా? ఒకటేనండి, పరిపాలన చేసేటప్పుడు ఈ ఒక 5 సంవత్సరాల్లో రెడ్డి గారు ఎప్పుడు కూడా
అది కూటమి నాయకులు కాదు అడిగేది కేతిరెడ్డి కామెంట్స్ ఏ విధంగా అర్థం చేసుకోవాలంటున్నాను. అందుకే ఆయన డిసెంబర్ అన్నారు, ఇయర్ ఎండింగ్ అన్నారు, మళ్ళీ ఫినాన్షియల్ ఇయర్ ఎండింగ్ అన్నారు. ఆయన చెప్పిన ప్రకారం చూసుకుంటే మీరు ఇన్ని డిబేట్స్లో ఏదైతే ఒకే కామన్ అంశాన్ని తీసుకొచ్చారు, సంక్షేమ పథకాలు అమలు చేయట్లేదు, అమలు చేయట్లేదు, అమలు చేయట్లేదు, అమ్మఒడికి సంబంధించి కూడా క్లియర్ కట్గా పదాన్ని మెన్షన్ చేశారు. నిన్న కేతిరెడ్డి మాట్లాడింది క్లియర్గా వినుంటే అమ్మ ఒడి అనేది కూడా క్లియర్గా మెన్షన్ చేసి వెంటనే ఇవ్వడం అనడం కరెక్ట్ కాదేమో, మనం కూడా కాస్త సమయం ఇవ్వాలి అని చెప్పి మీ ఎమ్మెల్యే అంటే మాజీ ఎమ్మెల్యే చెప్తున్నటువంటి మాట, దాని గురించి ఏమంటారు అంటున్నాను.
ఆయన అన్నది ఏంటంటమ్మా, ఆయన వ్యంగ్యంగా మాట్లాడారు. ఆశా గారు టీడీపీకో చంద్రబాబు నాయుడు గారికో సపోర్ట్ చేసి మాట్లాడినట్టు కాదు, అది ఒక వ్యంగ్యాస్త్రం సంధించారు ఆయన. సంపద సృష్టికర్తకి 14 సంవత్సరాల అనుభవం ఉన్న వ్యక్తి, రాజకీయంగా సీఎం చేసిన వ్యక్తి, 46 సంవత్సరాల రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తికి ఇంకా సమయం అడగాల కావాలా? జగన్మోహన్ రెడ్డి గారు ఏ పరిపాలన తెలియదు, ఆర్డినరీ గవర్నెన్స్ తెలియదు, అడ్మినిస్ట్రేషన్ తెలియదు, ఎప్పుడు మా సమయం అడగలేదే. ఆయన చేయాలనుకుంటే స్టెప్ బై స్టెప్ చేసుకుని వెళ్ళాడు. ఈయన సమయం ఇవ్వాలంటే ఇస్తారు, 50 రోజులు 60 రోజులు అయినాయి, ఇంకా మా అవసరం అయితే ఇంకో 2 నెలలు 3 నెలలు తీసుకోండి, మీకు కాదనట్లా. కానీ మీరు ఇచ్చినటువంటి super six కానీ సంక్షేమ పథకాలు కానీ పలానా టైం అప్పుడు పలానా ఇదే అప్పుడు మీరు చేస్తామని ఒక స్టేట్మెంట్ ఇవ్వమని చెప్తా ఉన్నాం. ఇగో ఫ్రీ బస్ అన్నాం, ఇప్పుడు ఇవ్వలేము, డిసెంబర్లో నవంబర్లో లేదా జనవరి ఫిబ్రవరిలో ఇస్తాము, ఒక స్టేట్మెంట్ ఇవ్వండి అసెంబ్లీలో. లేదు తల్లికి వందనం ఇప్పుడు ఇవ్వలేము, రాష్ట్ర ఆర్థిక మూలాలు బాగోలేదు, ఇంకాస్త మాకు సమయం పడుతుంది, నెక్స్ట్ ఇయర్ మేము చేస్తాం చెప్పండి. ప్రజలు కూడా అడగరు, మేము కూడా అడగం, ఎందుకంటే మీరు క్లియర్ గా చెప్పారు కాబట్టి. మీరు వాలంటీర్లు వేస్తారన్నారు, పాపం నెలలైంది.
సో మొత్తానికి ఏదైనా కేతిరెడ్డి చేసిన కామెంట్స్ వ్యంగ్యాస్త్రంగా చేశారు, సమయం ఇవ్వాలి అనేది అంటున్నారు, అంతేనా? నేను చెప్పిందంతా వ్యంగ్యాస్త్రమేనా లేదంటే కేవలం ఈ ఒక్క పాయింట్ వ్యంగ్యాస్త్రమా?
డెఫినెట్ గా నేను అనేది వ్యంగ్యాస్త్రం వేశారు
30 minutes మాట్లాడింది కూడా ఆయన కొంచెం సెటారికల్ గానే మాట్లాడినట్ట, లేదంటే
అమ్మా. నేను అనేది ఏంటంటే సటారికల్ గానే మాట్లాడారు. అలాగే టైం కూడా ఇమ్మన్నారు, మీకు కాదనట్లా, టైం కూడా ఇవ్వాలి, చూడాలి. వచ్చింది ఒక 2 నెలలు అవుతుంది కదా, ఈ లాస్ట్ ఇయర్ ఎండింగ్ వరకు డిసెంబర్ నెల వరకు చూద్దాం, తర్వాత మనం ప్రశ్నిద్దాం అన్నారు. తప్పులేదే, ఆయన అనడంలో తప్పులేదు, మేము కూడా అదే కూడా చేస్తున్నాం కదా. మీరు క్రిస్టల్ క్లియర్ గా చెప్పండి ఎప్పుడు చేస్తామన్నారు.
కానీ ఎక్కడ అది ఎంతవరకు జరుగుతుంది అనేది కూడా మాట్లాడదాం. సమయం ఇచ్చుంటే ఈ విధంగా మాట్లాడుతున్నారా? ప్రతి దాంట్లో కూడా అంటే ప్రెస్ మీట్లు పెట్టినప్పుడు కూడా ఇంకా తల్లికి వందనం పడలేదు, అంతెందుకండి మా పరామర్శకి వెళ్ళినప్పుడు కూడా నేను వచ్చుంటే అమ్మఒడేసేవాడిని, ఇప్పటికి ఇది పడేది ఇది పడేది ఏం వేయలేదని చెప్పి చెప్పారు జగన్మోహన్ రెడ్డి అక్కడ పరామర్శకి వెళ్ళినప్పుడు. సో అటువంటి సిచ్యువేషన్స్ ఉన్నప్పుడు మనం వెంటనే క్వశ్చన్ చేయకూడదు, సమయం ఇవ్వాలని చెప్పి ఆయన చెప్తున్నారు. మీరు వ్యంగ్యాస్త్రం అంటున్నారు, కానీ జగన్మోహన్ రెడ్డి గురించి కూడా చాలా మాట్లాడారు. జగన్ రెడ్డి.